ప్రపంచ శాంతి దినోత్సవం సందర్భంగా శాంతి, సహనం, యోగా ప్రాముఖ్యతపై అవగాహన కల్పించేందుకు ఇస్కఫ్ బాలల హక్కుల పరిరక్షణ వేదిక మరియు స్టార్ వాకర్స్ క్లబ్ సంయుక్తంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గేదెల ఇందిరప్రసాద్, ఎస్ జోగినాయుడు మరియు అతిథులుగా బుడమూరు రాజు, గురుగుబెల్లి రామోదరరావు, బెందళం వరలక్ష్మి, బుడుమూరు శ్రీరామూర్తి గుప్తా తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ప్రసాదరావు మాట్లాడుతూ సమాజంలో అందరూ శాంతిగా ఉంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని తెలిపారు. మరో ముఖ్య అతిథి జోగినాయుడు ప్రపంచ శాంతి సహనానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు. బాలల హక్కుల పరిరక్షణ వేదిక రాష్ట్ర అధ్యక్షులు గురుగుబెల్లి దామోదరరావు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో విద్యార్థి దశ నుంచే ప్రతి ఒక్కరూ ఒత్తిడికి గురై అనారోగ్య బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు అంతర్జాతీయ శాంతి దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఈ తరుణంలో శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ప్రతి వ్యక్తికి స్వభావాన్ని తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన గౌరవాధ్యక్షులు ఇస్కప్ జిల్లా శాఖకి ఎంతో నూతన ఉత్తేజం తీసుకొచ్చి పరుగులు పెట్టిస్తున్న వ్యక్తి మహానుభావుడు, 75 ఏళ్ల వయసులో కూడా 20 ఏళ్ళ గుంటల్లో తిరుగుతున్న మహానుభావుడు ఎవడంటే ఇందిరాప్రసాద్. ఆయన మాట్లాడాలి.